పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శాంతినగర్ లో గల శ్రీ కోదండ రామాలయంలో శ్రీ వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రతం పాల్గొని గురూజీ ఆశీస్సులు తీసుకున్న MLA Chintakunta Vijayaramanarao. Peddapalli D C P P Karunakar బదిలీ, పెద్దపల్లి డీసీపీగా బి రామరెడ్డి నియామకం ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ కె రామకృష్ణారావు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే ఫార్ములా ఈ కార్ రేస్ కేసుతో డైవర్షన్ పాలిటిక్స్. రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం, తెలంగాణ ముదిరాజ్ మహాసభ వార్షికోత్సవ వేడుకలు. మత్స్యకార జెండాను ఎగురవేసిన ముదిరాజ్ మహాసభ జిల్లా ఉపాధ్యక్షులు భూతగడ్డ సంపత్. కార్తీక మాసం చివరి శుక్రవారం సందర్భంగా పెద్దపల్లి శ్రీ ముత్యాల పోచమ్మ తల్లి దేవాలయంలో దీపోత్సవం. ఆలయం ముందు దీపాలు వెలిగించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి మల్క యశస్వి పుట్టినరోజు వేడుకలు. జిల్లా ఆసుపత్రి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో అన్నదాన కార్యక్రమం. పెద్దపల్లి జిల్లాలో ఏడవ రోజుకు చేరిన మధ్యాహ్న భోజన కార్మికుల సమ్మె. రోడ్డుపై బతుకమ్మ ఆడి నిరసన వ్యక్తం చేసిన మధ్యాహ్న భోజన కార్మికులు. పెద్దపల్లి మండలంలో ట్రినిటీ ఇంజనీరింగ్ కళాశాల బీటెక్ విద్యార్థులకు ఫ్రెషర్స్ డే ఆగమనం టూ కే ట్వంటీ ఫైవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే వ్యవస్థాపక చైర్మన్ దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని శాంతినగర్ లో గల శ్రీ కోదండ రామాలయంలో భారతదేశ యోగి వర్యులు దత్త అవధూత భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి ఆశీస్సులతో శ్రీ వేణుదత్త సువర్ణలక్ష్మి దాంపత్య వ్రతం.